వస్తామంటూ వాగ్వాదానికి దిగారు. అలా వాదులాడుకుంటూనే ఇంటికొచ్చారు. అయినా ఎవ్వరికెవ్వరూ తగ్గలేదు ఇద్దరు. వాజిద్తో తండ్రి గొడవ పడుతుంటే ఇంట్లోకి వెళ్లి కత్తి తీసుకొచ్చాడు అఫ్రోజ్. అప్పటికే ఇంట్లో నుంచి వెళ్లకుండా తల్లి అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది.
షేక్ గాని.
కొడుకు చేతిలో ఉన్న కత్తిని తీసుకుని నేరుగా వాజిద్ దగ్గరకు వెళ్ళాడు. కోపంతో ఊగిపోతూ వేటు వేశాడు. అడ్డుకోబోయినా తన భార్య పైన విరుచుకుపడ్డాడు. హఫీజ్ దాడిలో వాజిద్ దంపతులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాలతో రక్తస్రావం అవుతున్న ఇద్దరిని ఆటోలో ఆసుపత్రికి తరలించారు. వాజిద్ తల, మెడ, ఛాతీతో పాటు శరీరంపై ఘాట్లు పడ్డాయి. అకారణంగా తండ్రి కొడుకు తమపై దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు వాజిద్.
కట్టేయమని చెప్పి ఏంది పడితే సార్ ఏంది అని అంటే ఎట్లా పడితే వాళ్ళ చూస్తాం తండ్రి కొడుకు అవుతారని ఇంట్లో పోయి తండ్రి కొడుకు ఇద్దరు పోయి కత్తి వచ్చి ఇంటికి పోతే ఇట్లా వచ్చి కూడా నరాల మీద కాలు మీద కొడితే నరాలు ఇట్లా కూడా పోతే. तेरे भाइयों को बुला के बात कर तुम चल। हाँ, गत्ता ले ले क्या रहा है पीएस की जाता मैं वीडियो निकाल रहा हूँ तेरी ऑलरेडी पीएस की जाता मैं सुन तू मार मार
బాధిత కుటుంబం ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు తండ్రి కొడుకుల్ని అదుపులోకి తీసుకున్నారు. హత్యాయత్నం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు.
पीएस को जाता मैं। हाँ सुन तू मार मार।